నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు అలాగే శాసన మండలి సమావేశాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో అసెంబ్లీ సమావేశాలకేమో వైసీపీ నేతలు అంటే ఎమ్మెల్యేలు వెళ్ళరు, జగన్మోహన్ రెడ్డి గారు రారు. శాసన మండలికి మాత్రం వైసీపీ ఎమ్మెల్సీలు అందరూ వస్తూ ఉన్నారు. ఏంటి ఆ వ్యత్యాసం ఏంటి? అలాగే ఆయన ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానంటున్నారు, అది కారణమా లేకపోతే ఇంకా ఏదైనా సరే చూపించి ఈ అసెంబ్లీని స్కిప్ చేయాలి అనే ఉద్దేశంతో తప్పించుకునే ప్రయత్నమా ఏంటి అనే అంశాలను ఈరోజు మనం చర్చించబోతున్నాం. చర్చలో మనతో పాటు ఉండబోతున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మరియు సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి radhakrishna గారు. radhakrishna గారు నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, అఫ్కోర్స్ మొన్న ఎన్నికల్లో ఘోర పరాభవం, కేవలం పదకొండు స్థానాలు మాత్రం వచ్చింది, ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. మరి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, మరి అనేక సమస్యలతో ప్రజలు అల్లాడిపోతున్నారని చెప్పేసి వీళ్ళు పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. కానీ అసెంబ్లీకి మాత్రం ససేమిరా మేము వచ్చేది లేదని చెప్తున్నారు. ఏమంటారు?
మనం ఒక ఒకసారి జగన్ అంటే ముఖ్యమంత్రి కాకముందు, అతను ఎంపీ కూడా కాకముందు, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడి నుంచి అతను అతను సమాజానికి ప్రజలకు తెలుస్తూ నానుతూ వచ్చాడు.
ప్రస్థానం.
ఏ విషయంలో నానాడు? ఏదో అతను ఎమ్మెల్యేగానో, ఒక ఎంపీగానో, లేకపోతే ఒక పారిశ్రామికవేత్తగానో, లేకపోతే ఇంకొక ఆరితేరిన రాజకీయ నాయకుడిగానో మనకు రాలే అతని చర్చల్లోకి. వాళ్ళ చిన్నాన్న గెలిచిన రెండు నెలల నుంచే నువ్వు రాజీనామా చేయి, నేను గెల నేను పోటీ చేయాలి అనేటువంటి అప్రజాస్వామికమైనటువంటి ఒక పోకడతో అతను ఉనికి సమాజంలోకి రాజకీయంగా ఒక చర్చ జరుగుతూ వచ్చింది. సరే, ఆ సంఘటన అంతా తెలుసు. తర్వాత ఓ ముఖ్యమంత్రిని పోయి కలవడం, ముఖ్యమంత్రి నా చేతుల్లో ఏం లేదని చెప్పడం, అంటే సొంతం తమ్ముడే అన్నను కలవడం, వివేకానంద రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డిని కలవడం, అది నేను ఎంత చెప్పినా వినట్లేదు, ఏం చేస్తాము అనేసి నిస్సహాయ స్థితిని వాళ్ళ తమ్ముడి దగ్గర వ్యక్తం చేయడం. అతను విధిలేని పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఉంటుంది, హైకమాండ్ దగ్గరికి పోయి సోనియా గాంధీకి, అటు రాహుల్ గాంధీకి, లేకపోతే ఇతర పెద్దలకు, కాంగ్రెస్ పెద్దలకు చెప్పుకుంటే ఆ పార్టీ ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంది, రాజీనామా చేసే ప్రశ్న లేదనేసి.
అవును. ఓకే.
అప్పుడు ఏమి చేయలేని పరిస్థితుల్లో ఆ ఐదేళ్ల పాటు చేయాల్సినవన్నీ లోపల రాజకీయేతర శక్తిగా చేసుకోవాల్సినవన్నీ చేసుకున్నాడు. అది అన్ని కేసులు, పదకొండు ఈడీ సిబిఐ కేసులు, ప పద పదిహేను పదిహేను ఈడీ కేసులు, పదకొండు సిబిఐ కేసులు.
పదకొండు సిబిఐ, తొమ్మిది ఈడీ.
ఈ రకంగా అతను ఆ రకంగా చర్చలేకి వచ్చాడు.
అవును.
వచ్చిన వాడికి అసలు ఈ రాజకీయాలంటే ఏంటి, రాజకీయాల్లో ఎట్లా మ మసులుకోవాలి, ప్రజాస్వామ్యం అంటే అంటే ఏమిటి, ప్రజాస్వామ్య పద్ధతులు ఏమిటి, ఆ తర్వాత పార్లమెంటరీ సిస్టమ్ అంటే ఏంటి, పార్లమెంటరీ సిస్టంలో ఏ స్థాయిలు ఉంటాయి, వాటికి ఏ రకమైనటువంటి ఒక రాజ్యాంగ హక్కులు కల్పించబడ్డాయి, రాజ్యాంగ హక్కులు లేకపోయినటువంటి సాంప్రదాయాలు కొన్ని ఉంటాయి పార్లమెంటరీ వ్యవస్థలో, అది అసెంబ్లీ కావచ్చు పార్లమెంట్లో కావచ్చు, వాటిని ఏ రకంగా అనుసరిస్తూ వస్తున్నారు ఈ స్వతంత్రం వచ్చిన నాటి నుంచి అనేటువంటి అవగాహన అతనికి లేదని స్పష్టంగా అర్థమైపోతుంది ఈ సంఘటనలను బట్టి.
ఓకే. ఓకే.
అంటే ఇక్కడ అసలు సమాజంలో ఉన్నటువంటి ఓట్లేసిన ఓటర్లు కానీ, తర్వాత ఇతర పార్టీల ఎమ్మెల్యేలు కానీ, కార్యకర్తలు కానీ, వాళ్ళ పార్టీ కార్యకర్తలు కానీ, మీడియా కానీ మొత్తానికి తెలుసుకోవాల్సిందేమంటే జగన్ అనేటువంటి ఒక వ్యక్తికి అతను తాను రాజకీయాలకు అతీతమైన వ్యక్తి అనుకుంటున్నాడు అనేది ఒక స్పష్టత ఇచ్చాడు ఆయనంతకు ఆయనే.
ఓకే.
అందులో భాగంగానే అసలు ప్రజాస్వామ్య విలువ లేదనేది ఇంకో సందర్భంలో అతను చూయించాడు ప్రాక్టికల్గా.
ఎలాగండి?
అతను ఎన్నికల్లో గెలిచిన తర్వాత, అతని ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడంతో అతను అప్రజాస్వామికవాది, నియంతృత్వవాది అనేది ఒక స్పష్టత ఇచ్చాడు సమాజానికి.
ఓకే.
ఏ ఒక్క గ్రామ పంచాయతీ కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్లు కావచ్చు, ఇంకా ఏదైనా సరే డైరెక్టర్లు అవి ఇవి ఏ ఎన్నికల్లో కూడా ఒంటెత్తు పోకడికి వెళ్ళి మేము తొంభై తొంభై శాతం పైన మేము గెలిచామనేసి ప్రకటించుకున్నారు.
అవును.
ఆ జరిగినటువంటి రాజకీయ విధ్వంసం అంతా ఇంత కాదు, అది మనందరం చూసాం. అది ఆయన రాజకీయ ప్రస్థానం మనం చూస్తూ వచ్చాం.
ఓకే.
ఇప్పుడు కొత్తగా ఆయన కొత్త పల్లవి అందుకున్నది ఏమంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నేను గెలుస్తా,
అవును.
why not one seventy five అనే నినాదం అందుకున్నాడు.
one seventy five. అవును.
ఆ నినాదం అనుకున్నప్పుడు సమాజంలో జనానికి కానీ ఇతర పార్టీలకు కానీ ఒక అవగాహన రాదా? ఓహో, ఈయన అప్రజాస్వామికవాది, అసలు అసెంబ్లీ అనేటువంటి దాంట్లో ఒక ప్రతిపక్షమే లేకుండా తాను ఒక
విపక్షం, ప్రతిపక్షం కూడా కాదు, విపక్షం కూడా ఉండకూడదు అన్నట్టు.
అదే ప్రతిపక్షం కానీ విపక్షం కానీ లేకుండా తాను ఒక్కడే అసెంబ్లీలో ఉండి తానే చట్టాలు చేసుకుని రావాల్సిందంతా తానే బొక్కేయాలనేటువంటి ఆలోచన కనపడింది కదా క్లియర్గా. అది అయిపోయింది, జనం గుర్తించారు. యువకుడు ఏదో చేస్తాడు, రాజశేఖర రెడ్డి మాదిరి ఏదో ఉద్ధరిస్తాడు అనేసి ఒక భ్రమలో వేశారు ఓట్లు రెండు వేల పంతొమ్మిదిలో.
రెండు వేల పంతొమ్మిదిలో
వేయడంతో అతనికి ఒక అయాచిత వరం అయిపోయింది. అది అయాచిత వరం అంటే అతను జనము ఊహించకుండా వచ్చేసింది అది.
అవును, ఆ విజయం.
అతని విజయం అని నేనైతే ఒప్పుకోను.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి గవర్నమెంట్లో చేసిన చిన్న చిన్న తప్పిదాలు, లేకపోతే పెద్ద పెద్ద తప్పిదాలు, లేకపోతే తెలిసి తెలిసి చేసినవో తెలియక చేసినవో, లేకపోతే బీజేపీతో పెట్టుకున్న అలయన్స్ వల్ల వచ్చిన ఇబ్బందుల వల్లనో, మొత్తం మీద వాళ్ళు చేసినటువంటి తప్పిదాల వల్ల ఒక అడుగు ముందుకేస్తే ఒక అడుగు ఒక రెండు అడుగులు వెనక్కేసేటువంటి పరిస్థితి ఆ ప్రభుత్వానికి కలిగింది. ఆ ఇబ్బందుల వల్ల ఈయన రెండు వేల పంతొమ్మిదిలో అధికారానికి రాగలిగినాడు. వచ్చిన తర్వాత తను చేయాల్సినటువంటి ప్రజలకు ఏమేం చేయాలో, తను ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏమేమి అమలు జరపాలో అమలు జరపలేకపోయాడు. మద్యపాన నిషేధం అన్నాడు, మద్యపాన నిషేధం గుండె సున్నా.
అవును.
ఆ తర్వాత ఎంప్లాయీస్కు సిపిఎస్ రద్దు అన్నాడు, అది చేయలే.
సిపిఎస్ రద్దు అన్నారు.
ఆ తర్వాత ఉపాధ్యాయుల రిక్రూట్మెంట్ అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు, అది చేయలేదు.
మెగా డిఎస్సి.
ఇలా తను చెప్పినవి నేను తొంభై తొమ్మిది శాతం చేసుకుంటూ వచ్చానని అన్నాడే కానీ ఏవైతే ప్రధానంగా చేయాలనో అవి చేయలే.
అవును.
అంటే నీకు బడ్జెట్లో ఉన్నటువంటి డబ్బునంతా అనా పైసలతో సహా పంచిపెట్టడం ఒక అలవాటుగా మార్చుకున్నాడు. ఏమయ్యా అంటే నేను బట్టలు నొక్కుతున్నా అన్నాడు. నువ్వు బట్టలు నొక్కుతున్నావా, శాశ్వతంగా సామాన్య ప్రజల పుతికలు నొక్కుతున్నావో జనానికి అర్థమైపోయింది ఐదేళ్లలో.
అవును.
అర్థమైపోయి కనువిప్పు కలిగి ఏ రకంగా ప్రజలు ఏ టైంలో ఏ రకంగా లెసన్ ఇవ్వాలో ఆ రకంగా లెసన్ ఇచ్చారు. ఆ దాని ఫలితంగా తాను ఏదైతే కోరుకున్నాడో, ప్రతిపక్షమే ఉండకూడదు, విపక్షమే ఉండకూడదని కోరుకున్నాడో అదేదో అతని మెడకే చుట్టుకుంది.
అవును.
చుట్టుకొని లాస్ట్కి పదకొండు సీట్లు తనతో సహా పదకొండు సీట్లు గెలిచారు.
అవును.
పదకొండు మంది ఎమ్మెల్యేలు తన పార్టీకి గెలిచారు. గెలిచిన తర్వాత అతను ఏమంటున్నాడు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే నేను వస్తా. ప్రతిపక్ష హోదా ఎందుకు అడుగుతున్నాడు? తను చేసినటువంటి అకృత్యాలు, అధికారంలో సీఎంగా ఉన్నప్పుడే బయటికి రాలేక, బయటికి వస్తే తెరలు కట్టుకొని ఆ తెరల చాటున జనం లేకొచ్చేటువంటి పరిస్థితి.
అవును.
ఆ జనం మరి చూస్తారనా లేకపోతే జనం ఏం చేస్తారని ఎందుకు ఆ రకంగా ప్రవర్తించాడో అసలు అది ఇదిమిద్దం ఎవరికి అర్థం.
మరి పరదాలంటే జనాలు చూస్తారని అనుకోవచ్చు, మరి చెట్లు ఎందుకు కొట్టేయటం?
చెట్లు అదే మొత్తమే అంటే చెట్ల మీద అంటే అతనికి ఏదో తనకు భయం ఒకటి వెంటాడింది. తను చేసినటువంటి తప్పులేమో తనకు తెలుసు కాబట్టి ఏ క్షణమైనా తన మీద ఎవరో ఒకరు ఏదో ఒకటి చేస్తారనేటువంటి అభద్రతాభావం కనపడింది అతనిలో.
ఓకే.
అది జరిగిపోయింది. ఆ తర్వాత అతనికి ప్రతిపక్ష హోదా అంటే నాకు క్యాబినెట్ హోదా నేను ఎంజాయ్ చేయాలి, నాకు మళ్ళా రక్షణ భటులు నా వెంట ఉండాలి, ఒక రక్షణ వలయం ఉండాలి అని లోపల నుండి అతను ఉన్న ఉద్దేశం అది.
ఓకే.
కానీ బయటికి చెప్తున్నది ఏంటి, నాకు మాట్లాడడానికి నాకు కావలసినంత టైం ఇవ్వరు కదా, సమయం కావాలి, నాకు మైకు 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 అని కలవరిస్తున్నాడు.
సమయం.
నువ్వు మైకు పట్టుకొని ఏ రోజన్నా ఒక అర్ధగంట సేపు ధారాళంగా ప్రజలను ఉద్దేశించి ఉపన్యాసం చేశావా? రాసిచ్చినవి తత్తరబిత్తర చదవడం తప్ప నీలో ఒక ఒక స్టామినా, బాగా మాట్లాడగలడు, బాగా చెప్పగలడు, జనాలను కన్విన్స్ చేయగలడు అని ఏ రోజన్నా అనిపించావా? లేకపోతే నువ్వు చేసినటువంటి జనాలకు చేసినటువంటి మంచి పనులు నేను ఇలా ఇంత ఘనమైన పనులు చేశానని ఒక అర్ధగంట సేపు ఉపన్యాసం వేయగలిగావా? మళ్ళీ కేవలము అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా నాకు మైక్ కోసమే నేను అడుగుతున్నా అని చెప్పడంలో అర్థమేమనుందా? పోనీ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ప్రతిపక్ష పార్టీలకు ఏమాత్రం విలువ ఇచ్చావు?
ప్రతిపక్ష పార్టీలను మాట్లాడడానికి అవకాశం ఇచ్చావా? ఇవ్వకపోగా అప్రజాస్వామికంగా దాడులు చేశారు, అడ్డమైన మాటలు మాట్లాడారు.
అవును.
ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని, వాళ్ళ కుటుంబ సభ్యులని, వాళ్ళ పుట్టుకల్ని తీశారు.
అవును.
అంటే ఎంత దుర్మార్గమైనటువంటి నువ్వు ఆ ఐదేళ్ల పాలనలో నువ్వు ఆ కళ్ళార కళ్ళ కట్టినట్టు చూపించావు.
అవును.
అంతేకాదు, ప్రతిపక్షాలు ఏదైనా రోడ్డు మీదకి వస్తున్నారంటే వాళ్ళను ఎయిర్పోర్ట్లన్నా దిగ్బంధం చేశావు.
ముందస్తు అరెస్ట్లే కదా. అవును.
నువ్వు పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం వెళ్తే విశాఖపట్నంలో దిగ్బంధం చేశారు, నోవాటెల్లో దిగ్బంధం చేశావు, బయటికి రానివ్వలే.
నోవాటెల్ హోటల్లోంచి బయటికి రానిలేదుగా. అవును.
చంద్రబాబు నాయుడు ఎక్కడన్నా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడన్నా వెళ్దామంటే వారిని దిగ్బంధం చేశారు. లోకేష్ గారు ఎక్కడన్నా వెళ్దామంటే దిగ్బంధం చేశారు.
ఆయన యువగళ యాత్రను కూడా అలాగే అడ్డుకున్నారుగా ఎక్కడికక్కడ.
యువగళ యాత్రని ఎక్కడికక్కడ అడ్డుకున్నారు.
అవును.
ఎంత కాకుండా ఇప్పుడు స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రని ఎంత దారుణంగా దాడులు చేసి దౌడలు ఎంత దారుణంగా దాడులు చేసి హింసించారు.
అర్ధరాత్రి గోడలు దూకి వెళ్ళి మరీ అరెస్ట్ చేశారు కదా. అవును.
అట్లాగే అచ్చెన్నాయుడు అచ్చెన్నాయుడు మీద ఆరోగ్యం బాగాలేకపోయినా గంటల దర గంటల తరబడి గంటల తరబడి ఎంత ప్రయాణం చేసి ఆయన ఇబ్బంది పెట్టి ఆపరేషన్ చేసుకున్న వ్యక్తిని కూడా ఆ రకంగా హింసించారు.
ఆయన పైల్స్ ఆపరేషన్ చేయించుకున్నా కానీ ప్రయాణం చేయించి. అవును.
అట్లాగే ఏమీ లేదు, పోయిన అంతకు ముందు ఉన్నటువంటి స్పీకరు కోడెల శివప్రసాద్ గారు వాళ్ళ ఇంట్లో ఉన్న సామాను మొత్తం అక్కడే ఉన్నాయనేసి అవి తీసుకురాలేదు, ఇవ్వలేదని చెప్పి నానాకంగా హింసిస్తే అతను రకరకాల కారణాలు చెప్పొచ్చు, కానీ ప్రధాన కారణం ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో నన్ను ఆ పనికిమాలినటువంటి ఏవో ఆ ఫర్నిచర్ కోసం ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితికి తీసుకెళ్ళాడు.
ఆ ఫర్నిచర్ మానసిక క్షోభ. అవునవును. ఆ ఫర్నిచర్కి ఒక దొంగగా ముద్ర వేసేసారు.
ఒక దొంగగా ముద్రేస్తే అతను చనిపోయాడు పాపం.
అవును.
ఇలాంటి అతని పోకడలు చూస్తే సైకో అని ఎవరు పేరు పెట్టారో కానీ, చంద్రబాబు నాయుడు పెట్టారా లేకపోతే ఇంకోరు పెట్టారా ఇంకోరు పెట్టారా నాకు అనవసరం, కానీ ఆ పేరు పెట్టడం అనేటువంటిది నిజంగా జనం ఈరోజు ఎంత చక్కగా పెట్టారు ఆ పేరు. ఆ సైకోకు ఉన్నటువంటి లక్షణాలన్నీ కూడా ఒక రాజకీయ పార్టీ నాయకుడికి, ఒక ఎంపీ, ఎక్స్ ఎంపీకి, ఎక్స్ సీఎంకి, ఎక్స్ పా ప్రతిపక్ష పార్టీ నాయకుడికి ఉండాల్సినవేనా? లేవు.
అవును.
క్లియర్గా సైకో లక్షణాలు నువ్వు చూపించుకుంటావు ప్రతిక్షణం. అందులో భాగంగానే ఈరోజు నువ్వు నేను నాకు పదకొండు మందికి ఉన్నా నేను రాననేసి ప్రకటించుకొచ్చున్నా. అయ్యా, నేను అడిగేది ఒకటే, జగన్మోహన్ రెడ్డికి నిజంగా రాజకీయమైనటువంటి చారిత్రలు ఏమేమి జరిగినాయో అతనికి తెలిసి ఉంటే గిన, గతంలో ఒకే ఒక్కరున్నటువంటి వెంకయ్య నాయుడు ఆ పార్టీ నుంచి ఒకే ఒక్కడు ఎంత చక్కగా ప్రతిపక్ష పార్టీ నాయకుడికి గుర్తింపు తీసుకున్నాడు.
అవును.
ఓంకార్ గారని సిపిఎం నుంచి గెలిచినటువంటి ఓంకార్ ఎంత చక్కగా అతను పార్టీ వాళ్ళ పార్టీ యొక్క యుద్ధాన్ని, ప్రభుత్వం యొక్క చేసేటువంటి అవకతవకల్ని లేదా ప్రజల అవసరాల్ని అసెంబ్లీలో వినిపించి ఎంత చక్కని నాయకుడిగా గుర్తింపు పొందారు.
గళం వినిపించారు. అవును.
పుచ్చలపల్లి సుందరయ్య గారు అయితేనేమి, ఇలాంటి ఎంతమంది లేరు ఒక్కరుగా వాళ్ళు గుర్తింపు తెచ్చుకున్నటువంటి వాళ్ళు.
జయప్రకాష్ నారాయణ గారు కూడా.
జయప్రకాష్ నారాయణ గారు ఒకే ఒక్కరు ఎంత చక్కగా అతను ఇది తెచ్చుకున్నారు.
అవును.
అంటే నీకు ఏ మాత్రం జ్ఞానం లేదు అనేదాన్ని నువ్వు ప్రూవ్ చేసుకుంటున్నావు నీకు నువ్వే.
అలాంటి వాడివి నువ్వు నేను రాను అసెంబ్లీ కంటే నీలో ఏదో భయం వెంటాడుతుంది. నువ్వు చేసినట్టే నీ తీరున వీళ్ళు కూడా ప్రవర్తిస్తారేమో అనేటువంటి ఒక భయం వెంటాడుతుండడం వల్ల నువ్వు చాట్ మొహం చాటేస్తున్నావు అని క్లియర్గా అర్థమైపోయింది. నువ్వు మొహం చాటేస్తే చాటేసినావు, నీ నీకున్నటువంటి జ్ఞానం కొద్దీ నువ్వు ప్రవర్తిస్తున్నావు, నీకున్నటువంటి అజ్ఞానాన్ని మళ్ళీ జనంలోకి తీసుకుపోతున్నావు. అయితే ఒక ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో జగన్ గారు, మీ వెనక గెలిచినటువంటి ఇంకో పది మంది ఉన్నారు కదా, వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళనివ్వండి.
అదే కదా,
వాళ్ళని వెళ్ళ వాళ్ళని వాళ్ళని వెళ్ళి మీ పార్టీ యొక్క ఏవైతే ప్రజల ప్రజల కోసం నిలదీయాలన్నా ప్రభుత్వాన్ని నిలదీయండి, మంత్రులను నిలదీయండి, ప్రజల పక్షాన్ని నిలబడండి. మళ్ళీ వాళ్ళని కూడా ఎందుకు వద్దంటున్నావు అంటే నువ్వు చేసిన ప్రకటన రోజే నీ నోట్ల నుంచి ఒక మాట వచ్చింది, నాకు మైక్ ఇయ్యరు నాకు మైక్ ఇయ్యరు అన్నావు. అంటే నువ్వు పట్టుకుంటే నువ్వు మైక్ పట్టుకోవాలి, లేకపోతే ఇంకోరు పట్టుకోకూడదు అనేటువంటిది నువ్వు ప్రకటించావు కదా ఆ రోజు.
ధోరణితోనా?
అంటే నీలో ఉన్నటువంటి మళ్ళీ నీ అసలు రూపం ఏదో ఈ ఈ ప్రకటనలో కూడా క్లియర్గా అర్థమైపోయింది కదా. ఆ పది మందిలో ఎవరు మాట్లాడేవాళ్ళు లేరా? వాళ్ళకి ఎవరికి రాజకీయ పరిజ్ఞానం లేదా?
ఎందుకు ఉండదు, లేకపోతే ఎందుకు ఇచ్చిన టికెట్లు?
ఎందుకు ఇచ్చావు టికెట్లు? అంటే ఒక ప్రజల నుంచి ఎన్నుకోబడినటువంటి వాడి హక్కుల్ని నువ్వు కాలరాస్తున్నావంటే నీ రాజకీయ జ్ఞానం ఏ పార్టీదో జనానికి అర్థం కాదా? అందుకోసం ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఇక అసెంబ్లీ కొనసాగుతుంది. మీరు ఇప్పటికైనా తెలుసుకోండి, జనం పక్షాన నిలబడాలి. ప్రతిపక్ష పార్టీ నేత అంటే అధికారంలో ఉన్న వాళ్ళకంటే బాధ్యతాయుతమైనటువంటి పాత్ర మీరు పోషించాలి. ఆ ఆ పాత్ర పోషించకుండా మొహం చాటేయడం అన్నది జగం హర్షించరు జగన్మోహన్ రెడ్డి గారు.
సార్ కారణాలు ఇప్పుడు ఇవే అంటారా? అంటే వాయిస్ ఆఫ్ the voiceless అని చెప్పేసి ఆయన అంటాం. ఏది వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అంటే ఏంటిది? అసలు అసెంబ్లీకి వెళ్లకుండా స్కిప్ చేయటమే. ఇప్పుడు మీరు చెప్పిన కారణాలైనా ఇవి కాకుండా ఇంకా ఏమైనా ఇతరత్ర కారణాలు ఉన్నాయంటారా?
నాకు తెలిసి బలమైనటువంటి కారణాలు అతను చేసినటువంటి ఐదేళ్ల అరాచకము. అంటే తండ్రి చాటు కొడుకుగా చేసినటువంటి అరాచకాలే అంత భయంకరమైన ఉన్నప్పుడు ఇంకా తనే మంత్రివర్గంలో ఉంటూ తను చెప్పిందే వేదం అనుకుంటూ తను చేసిందే శాసనం అనుకుంటూ ఒక ఎంపీకి ఎక్కడ ఇంటర్వ్యూ లేదు, అది సీనియర్ ఎంపీ కానీ కొత్త ఎంపీ కానీ ఎవరైనా సరే.
అవును
ఆ తర్వాత ఒక ఎమ్మెల్యేకి ఇంటర్వ్యూ లేదు. చివరకు నువ్వు నీ క్యాబినెట్లో నియమించుకున్నటువంటి మంత్రివర్గ సహచరులకు కూడా నువ్వు ఇంటర్వ్యూ లేదు. పేరుకేమో నలుగురికి ఐదుగురికి ఉప ముఖ్యమంత్రులు ఇచ్చావు. ఆ ఉప ముఖ్యమంత్రుల యొక్క పాత్ర ఏందో ఈరోజు ఈ సమాజానికి తెలియలే. వాళ్ళ యొక్క స్వతంత్రతను ఇప్పుడు చూస్తున్నాం కదా, ఉప ముఖ్యమంత్రి అంటే ఏ రకంగా ఉండాలో చూపిస్తున్నాడు పవన్ కళ్యాణ్.
అవును పవన్ కళ్యాణ్ గారు
ఒక్కసారి ప్రశ్నించే వరకు, పోలీసు వ్యవస్థ గురించి ఒక్కసారి ప్రశ్నించే వరకు ఎక్కడికక్కడ పోలీసు వ్యవస్థ నిద్ర సెటరేట్ అయిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
మొత్తం సెటరైట్ అయిపోయారు. అవును.
ఇంకా లోపాలు ఉండొచ్చు, ఇంకా జగన్కు అనుకూలంగా అక్కడక్కడ కొంతమంది ఉన్నారు, అవన్నీ పూర్తిగా సంస్కరించేటువంటి పరిస్థితి రావచ్చునేమో, చూద్దాం అది.
ఉన్నారు.
అయితే ఆ ప్రశ్నకు ఒక డిప్యూటీ సీఎంగా తన పాత్రను పోషించడంలో ఆయన ప్రవర్తించినట్టుగా, ఆయన తీసుకున్నట్టుగా, ఆయన సలహాలు ఇచ్చినట్లుగా ఈ ఐదు మందిలో ఏ ఒక్కరన్నా ఇవ్వగలిగేటువంటి అవకాశాన్ని నువ్వు ఇచ్చావా అంటే అంతా తానై, అంతా నేనై, అంతా నాదే అన్నట్టుగా, అదేదో ప్రైవేట్ పా ప్రాపర్టీకి, అదేదో ప్రైవేట్ ఒక పెద్ద పరిశ్రమకు, ఒక కార్పొరేట్లో, ఒక కార్పొరేట్ శక్తుల్లో కూడా కొంత వాళ్ళ సలహాలు వీళ్ళ సలహాలు ఉంటాయేమో, కానీ నీకు ఎవరి సలహాలు లేనటువంటి ఒకే ఒక్కడి పాలనను కొనసాగించావనే దానికి ఇంతకు మించినటువంటి తార్కాణం లేదు.
కార్పొరేట్ సంస్థలాగా తీసుకుంటారు. అవును.
నువ్వు ప్రజాస్వామ్యాన్ని విచ్ఛిన్నం చేయడానికి నీ వాళ్ళు అనుకునేటువంటి వాళ్ళని నాలుగు ప్రాంతాలకు నలుగురు ఇన్ఛార్జీలు ఇన్ఛార్జీలు ఇన్ఛార్జీలుగా వేసావు.
చేశారు కదా సుబ్బారెడ్డి గారికి, విజయసాయిరెడ్డి గారికి. అవును.
సుబ్బారెడ్డి కావచ్చు, విజయసాయిరెడ్డి కావచ్చు, లేకపోతే ఇంకొక రెడ్డి కావచ్చు, ఇంకొక రెడ్డి కావచ్చు. మొత్తం మీద ఆ రకమైనటువంటి అప్రజాస్వామికమైనటువంటి పాలన కూడా కొనసాగించావు. అందులో నుంచి బయటపడడానికి నువ్వు ఎవరిని ముందుకొచ్చి ఏ రోజు పాలసీల యొక్క ప్ర ప్రకటనల గురించి కానీ, లేకపోతే రివ్యూల గురించి కానీ ఏ ఒక్కరోజు కూడా నువ్వు ప్రజాస్వామ్యబద్ధంగా నేను ఈ శాఖకు సంబంధించినటువంటి రివ్యూ చేస్తున్నా, మంత్రిని కూర్చోబెట్టి ఆయా శాఖ అధిక అధిపతులను కూర్చోబెట్టి అని ఏ రోజున్నా ప్రకటించినటువంటి సందర్భం మనం చూసామా?
లేదు.
ఆ రకమైనటువంటి రివ్యూ చేసినటువంటి సందర్భం చూసామా? అసెంబ్లీ జరిగిపోతుంది, తర్వాత క్యాబినెట్ మీటింగులు జరిగిపోతాయి. ఆయన ఎవరండి? నీ నువ్వు నువ్వు నియమించుకున్నటువంటి ఒక ప్రత్యేక దూత సజ్జల రామకృష్ణారెడ్డి.
సజ్జల
ఆయన వచ్చి రివ్యూలు ఇవ్వడం ఏంటి? తర్వాత క్యాబినెట్ మీటింగ్ రివ్యూలు ఇవ్వడం ఏంటి?
అన్నిటికీ ఆయనే కదా.
అన్నీ అంటే సకల శాఖ అప్పచెప్పేసావా? అప్పచెప్పడం ఏంటంటే ప్రకటించేసి సక సకల శాఖ నేను ఊరికే సీఎంను, అసలు సీఎం సజ్జల రామకృష్ణారెడ్డి అంటే ప్రకటించి ఉండింటే ఈ సమాజానికి ఓ ఒక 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 క్లారిటీ ఉండేది.
ఒక క్లారిటీ ఉంటుంది. అవును.
అలా లేకుండా అది చేసినావు. ఇవన్నీ చేయడానికి కారణం ఏమి అంటే ఇసుక దోపిడీ కోసం, మ మందు వ్యాపారం కోసం, ఆ తర్వాత మత్తు మందుల వ్యాపారం కోసం. అది గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, లేకపోతే హెరాయిన్ సంథింగ్ సంథింగ్ ఏదైనా, ఇవన్నీ డబ్బు చేసుకోవడం కోసం, లేకపోతే రియల్ ఎస్టేట్ దందాలు చేసుకోవడం కోసం, ఇవన్నీ ఏ రకంగా ఎక్కడ నన్ను ప్రశ్నిస్తారో, నిలదీస్తారో అధికార పక్షం వాళ్ళు, వాస్తవాలు ముందరబెట్టి నన్ను నిర్దో దోషిని చేస్తారేమో అనేటువంటి భయం నిన్ను వెంటాడి వేటాడి నిన్ను తప్పించుకునేటువంటి పరిస్థితి కల్పించింది అంటే నీవు నీకు నువ్వు సిగ్గుపడాల.
ఓ అవునవును. ఓకే.
ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఎంత హుందాగా ఉండాలి,
అవును
ఏ రకంగా నువ్వు ప్రశ్నించాలి. పీజేఆర్ అనేటువంటి వ్యక్తి హైదరాబాద్లో ఇరవై ముగ్గురు రెండు వందల తొంభై నాలుగు సీట్లకు గాను ఇరవై ముగ్గురు గెలిస్తే కోట్ల విజయభాస్కర్ రెడ్డి వెంటనే రాజీనామా చేసేసాడు.
అవును ఇరవై ముగ్గురు. అవును.
నువ్వు దమ్ముంటే ఆ రకంగా చేయి రాజీనామా, కోట్ల విజయభాస్కర్ రెడ్డి మాదిరి నీతిగా నిజాయితీగా. నీలో లేదు నీతి లేదు, నిజాయితీ లేదు, ఒక ధర్మము లేదు, అంతా అధర్మమే. అందుకోసం నువ్వు రిజైన్ రాజీనామా చేయవు, అటు ముందుకు పోలేవు, ఇటు వెనక్కి పోలేవు. నీ జనంతో నువ్వేం చెప్పించావు జనానికి? సింహం సింహం సింగిల్గా వస్తుంది అన్నావు.
సింహ సింగిల్.
ఎక్కడికి వస్తుంది సింగిల్గా సింహం? పది మంది వెనకున్నా నువ్వు భయపడుతున్నావంటే నీలో బెరుకుతనం అట్లే కనపడుతుందా లేదా?
రైట్.
దాని నుంచి ఎప్పుడు బయటపడతావో ఏమో కానీ వీటన్నిటిని నువ్వు ఏ రోజైతే విమర్శ ఆత్మవిమర్శ చేసుకుంటావో ఆ రోజు నువ్వు పరిపూర్ణమైనటువంటి రాజకీయ నాయకుడిగా కంటిన్యూ అవుతావు. లేదంటే నీకున్నటువంటి కేసుల్లో నీకున్నటువంటి సమస్యల్లో నువ్వు కూరుకుపోయి బయటికి రాలేనటువంటి జీవితాన్ని గడిపేటువంటి పరిస్థితి కళ్ళకు అద్దినట్టు కనిపిస్తుంది.